హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే భూమి అలా పడుకొని ఉన్నప్పుడు అపూర్వ వచ్చి చూస్తుంటుంది. చాలా కోపంగా భూమి వైపు చూస్తుంది. కాసేపటికి ఇలా గొంతుతో సౌండ్ చేస్తుంది. అప్పుడే భూమి లేచి గుడ్ మార్నింగ్ మమ్మీ అని అంటూ ఇలా ఆవలింతలు తీస్తూ లేచి చూస్తుంది. చూసేసరికి అప్పుడే అపూర్వ అలాగా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి మమ్మీ మాట్లాడట్లేదేంటి, అయినా నువ్వు సీసీ కెమెరాలు ఉన్నాయని మర్చిపోయావా మమ్మీ అని అంటూ భూమి అంటే అప్పుడే అపూర్వ సీరియస్గా ఆ సీసీ కెమెరాల వైపు చూస్తుంది. చూసి అలా నవ్వుకుంటూ ఇంకా మెల్లగా మాట్లాడుతూ ఉంటుంది. అవును భూమి మర్చిపోలేదులే అని అంటూ చెప్తూ ఉంటుంది. చెప్పు ఏంటి అని అంటూ గుడ్ మార్నింగ్ అని అంటుంది. అలా అనేసరికి అవును మమ్మీ నువ్వు నాతో సరిగ్గా మాట్లాడట్లేదు మమ్మీ అని అంటే మాట్లాడుతున్నాను కదా అంటే నువ్వు ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు ఇక్కడ ఉన్నంతసేపు నాతో నవ్వుకుంటూనే మాట్లాడాలి మమ్మీ, నువ్వు ఏం చేయాలి అనుకున్నా కుదరదు, నవ్వుతూనే మాట్లాడాలి అని అంటే సరే అని చెప్పేసి అలాగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే నాకు ఏం కావాలో అడగవా మమ్మీ అంటే తెచ్చాను నీకోసం కాఫీ అలాగే జ్యూసు అన్నీ రెడీగా పెట్టాను, నువ్వు ఏది కావాలంటే అది తీసుకొని తాగేసేయ్ అని అంటూ అపూర్వ చెప్తుంది. నువ్వు ఎలాగో అడుగుతావు కదా అని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టాను అని అంటూ అపూర్వ అంటే అవునా మమ్మీ, అయితే కాఫీ ఎంతసేపు అయింది అక్కడ ప్లాస్క్లో పెట్టి అంటే ఒక అరగంట అవుతుంది తెచ్చి అని అంటూ అపూర్వ చెప్తుంది. ఏంటి మమ్మీ ఫ్లాస్క్లో అరగంట సేపు ఉడికిన కాఫీ నేను తాగాలా అని అంటూ ఉంటే అదేంటి ఫ్లాస్క్లోనే కదా భూమి కాఫీ ఉండేది అంటే లేదు మమ్మీ నేను అలా తాగను, నా వల్ల కాదు మమ్మీ అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే మరి ఇప్పుడు ఏం చేయాలి కోపంగా అంటే కోపం వద్దు మమ్మీ, నవ్వుతూ మాట్లాడు మమ్మీ, నాకు కాఫీ కావాలి, అది ఈ ఫ్లాస్క్లోది వద్దు అని అంటే సరే తెస్తాను అనేసి కోపంగా అపూర్వ అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక అలాగా భూమి నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అక్కడికి గగన్ వచ్చేస్తాడు. ఇక గగన్ వస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. హాస్పిటల్లోకి ఎంటర్ అవ్వగానే అక్కడ దేవుడి దగ్గర దండం పెట్టుకొని లోపలికి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాడు. అలా వచ్చేసి ఇంకా లోపలికి వచ్చేస్తాడు. భూమి ఉన్న గదిలోకి వచ్చి చూసేసరికి బెడ్ మీద భూమి కనిపించదు. ఇక భూమి ఎక్కడ, ఇక్కడే కదా ఉండాలి అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. భూమి కనిపించదు. కనిపించకపోయేసరికి ఆలోచిస్తూ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. భూమి ఎక్కడికి వెళ్ళుంటుంది అని అనుకుంటూ ఉండగానే వెనక నుంచి డోర్ సౌండ్ వినిపిస్తుంది. అప్పుడే గగన్ వెనక్కి తిరిగి చూస్తాడు. వాష్రూమ్లో నుంచి భూమి బయటికి వస్తుంది. అలాగే గగన్ని చూసి అలాగే చూస్తూ ఉండిపోతుంది. సౌండ్ విని గగన్ కూడా వెనక్కి తిరిగి భూమిని చూస్తూ ఉంటాడు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఒక్కసారిగా సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక తను కంగారు కంగారుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక టెన్షన్ పడిపోతూ ఉంటాడు. భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వెంటనే అలా చూస్తూ ఉంటుంది భూమి. ఏంటి ఇప్పటికీ గుర్తొచ్చానా అని అంటే ఇక అది అది అని అంటూ కంగారుగా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే నీకోసమే వను అంటే అవునా నా కోసమే వచ్చావు, ఇన్ని రోజులకి గుర్తొచ్చానా నేను, ఇప్పటికైనా గుర్తొచ్చినట్టున్నాను అని అంటూ భూమి అంటుంది.
అప్పుడు గగన్ అలా చూస్తూ ఉంటాడు, సిగ్గుపడుతూ ఉంటాడు. భూమి అంటుంది, అవును నువ్వు పూజ చేసావంట దేనికోసం అని అంటూ ఉంటే అప్పుడే గగన్ అది అది అని అంటూ అమ్మ కోసం అంటే, అవునా మీ అమ్మ కోసం చేసావా, నేను ఇంకా నా కోసం చేసావేమో అనుకున్నాను అంటే, అదే అమ్మ నీ కోసం చేస్తుంది కదా అందుకని నేను అమ్మ కోసం చేశాను అంటే, అంటే మీ అమ్మగారి కోసం మాత్రమే చేసావా అంటే, లేదు నీకు హెల్త్ బాగాలేదు కదా అందుకే నీ కోసం చేశాను, అమ్మ కోసం కూడా చేశాను అని అంటూ గగన్ అంటాడు. ఓ అవునా అని అంటూ మీకు దేవుడంటే నమ్మకం లేదనుకుంటా, మరి మీరెందుకు పూజ చేశారో అని అంటూ భూమి అంటుంది. అప్పుడే గగన్ ఇలా అంటాడు, అది నమ్మకం లేక కాదు, పరిస్థితిని బట్టి చేశాను, ఎందుకంటే నువ్వు చాలా డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నావు కదా అందుకనే చేయాల్సి చేశాను అంతే అని అంటూ చెప్పగానే ఓ అవునా అని అంటే అవును అని చెప్తే ఇక అప్పుడే గగన్ నవ్వుతూ ఇంకా సిగ్గుపడుతూ నీతో విషయం చెప్పాలి అని అంటే, అవునా ఏంటా విషయం అని అంటూ ఉంటే ఇంకా చేతిలో ఆ బాక్స్ ఏంటి అని అడిగితే, ఇది మా అమ్మ తనకి కాబోయే కోడలు కోసం తీసుకున్న నెక్లెస్ అంటే, అవునా మరి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అంటూ భూమి అడిగితే నీకోసమే తీసుకొచ్చాను అంటే, నా కోసం తేవటం ఏంటి అంటే నువ్వు నాకు ప్రాణాలు కాపాడావు కదా అని అంటే, ఓ నీ ప్రాణం ఖరీదు ఈ నెక్లెస్ అన్నమాట అని భూమి అంటే, లేదు లేదు అది కాదు నేను అందుకు తేలేదు అని అంటే, మరి ఎందుకు తెచ్చావో చెప్పు అని అంటూ ఉంటే, ఎందుకు తెచ్చానంటే ఇది మా అమ్మ తన కాబోయే కోడలికి తీసుకుంది కదా అందుకనే అని అంటూ అందుకే నీకు ఇద్దామని తెచ్చా అంటే, మీ అమ్మగారు తనకు కాబోయే కోడలికి తెస్తే అంటే నీకు కాబోయే భార్య తను నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చావు అని అంటే, ఇక అప్పుడే ఆలోచిస్తూ గగన్ నీకు ఇంకా అర్థం కాలేదా అని అంటే, లేదు నాకు అర్థం కాలేదు అని భూమి అంటే, అయితే స్ట్రైట్గా చెప్పేస్తా అనేసి ఐ లవ్ you అని చెప్తాడు గగన్. అప్పుడే భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ సిగ్గుపడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. కాసేపటికి భూమి ఫేస్ చూసేసరికి భూమి మళ్ళీ నవ్వకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి ఏమన్నావు అని అంటే, ఐ లవ్ you చెప్పాను అంటే, ఏ నువ్వు నన్ను ఇష్టపడట్లేదా అని అంటూ అడిగితే, నువ్వు నిన్న ఇష్టపడుతున్నాను కానీ అని అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఏంటో చెప్పు, నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పు అని అంటే, ఏ నా కళ్ళల్లో నీకు నా మీద నీ మీద ఉన్న ప్రేమ కనిపించట్లేదా అని భూమి అంటే, కనిపించింది కానీ నీ మాట వినాలని అని గగన్ అంటే, ఐ లవ్ you అని అంటూ భూమి చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక గగన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. భూమి అంటుంది, నువ్వు ఈ మాట నాకు ఎప్పుడు చెప్తావా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, ఇప్పటికీ నీ మనసులో మాట చెప్పావు అని అంటూ చెప్తుంది భూమి. నీ డ్రెస్సు అలాగే నీ చెప్పే విధానం అన్నీ బిజినెస్ లాగానే ఉన్నాయి అని అంటే ఇంకా అప్పుడే గగన్ ఇలా అంటాడు, మా అమ్మని మా చెల్లిని మంచిగా చూసుకునే అమ్మాయి దొరకాలి అనుకున్నాను, నువ్వు దొరికేశావు, మా అమ్మని చెల్లిని చాలా బాగా చూసుకుంటావనే నమ్మకం నాకు వచ్చింది అని అంటూ గగన్ నెక్లెస్ బాక్స్ అక్కడ పెట్టి నెక్లెస్ అందులో నుంచి తీసుకొని భూమి మెడలో వేసేస్తాడు. ఇక భూమి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక గగన్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇద్దరు ఒకరినొకరు హక్ చేసుకుని ప్రేమగా ఉంటారు. ఇక అలా గగన్ ఒక్కసారిగా వచ్చి హాస్పిటల్ ముందు కారు ఆపుతాడు. అంటే ఇంతసేపు గగన్ ఊహించుకుంటాడు. అలా భూమి దగ్గరికి ఇంకా చా ఇంతసేపు ఊహించుకున్నానా అన్నట్టుగా గగన్ ఇంకా హాస్పిటల్లోకి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాడు. అలా గగన్ లోపలికి వచ్చేసి భూమి గదిలోకి రాగానే ఇంతకు ముందులాగే భూమి అక్కడ కనిపించదు. అప్పుడే చూస్తూ ఇంకా ఇంతకు ముందులాగే డోర్ సౌండ్ కూడా వినిపిస్తే భూమి వచ్చిందని అనుకుని నవ్వుతూ హ్యాపీగా వెనక్కి తిరిగి చూస్తే నర్స్ వస్తుంది. నర్స్ని చూడగానే సిస్టర్ ఇక్కడ ఉండాల్సిన భూమి ఎక్కడ అని అడగటంతో తనని పొద్దున్నే డిశ్చార్జ్ చేశారు కదా అని అంటూ చెప్తుంది. అవునా, డిశ్చార్జ్ చేశారా, ఎవరు తీసుకెళ్లారు అని అంటే శరత్ చంద్ర అని ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు అని చెప్పగానే ఒక్కసారిగా గగన్ చాలా బాధపడతాడు. ఏంటి తీసుకెళ్ళిపోయాడా అని అంటే అవును, తనని పొద్దున్నే డిశ్చార్జ్ చేసేసాం, వాళ్ళే వచ్చి తీసుకెళ్ళిపోయారు అని అంటూ చెప్తుంది. ఇక గగన్ చా అప్పుడే దగ్గరైనట్టుగా అనిపిస్తుంది, అప్పుడే దూరం అయిపోతుంది, ఇప్పుడు నేనేం చేయాలి, నా మనసులో మాట చెప్తామని ఎంత ఆశగా వచ్చాను, అయినా తను ఎలా వెళ్ళిపోతుంది, ఆ శరత్చంద్ర ఎవరసలు, ఎందుకు తన వెంట వెళ్ళాలి, అతను చెప్తే నువ్వెందుకు వింటున్నావు భూమి అని గగన్ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే నర్స్ ఇలా అంటుంది, సార్ ఇదిగో తను అన్ని వస్తువులు వాళ్ళు తీసుకెళ్లారు, కానీ ఇవేంటో కొన్ని వస్తువులు మాత్రం మిగిలిపోయాయి, ఇవి మీరు తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్తే గగన్ వాటిని తీసుకొని అలాగే చూస్తూ బాధపడుతూ బయటికి వచ్చేస్తూ ఉంటాడు. ఏంటి భూమి, నా మనసులో మాట నీకు చెప్పాలని ఎంత ఆశగా వచ్చానో, కానీ నువ్వు ఇక్కడ లేకుండా వెళ్ళిపోయావు అనేసి, అయినా వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావు, నాకు అర్థమే కావట్లేదు, వాడు చెప్తే నువ్వు ఎందుకు వింటున్నావో తెలియట్లేదు, అసలు వాడెవడు అని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర భూమిని ఇంటికి తీసుకెళ్ళిపోతాడు కదా. ఇంటి దగ్గరికి వెళ్ళగానే అందరూ వచ్చి భూమిని తీసుకొని ఇంట్లోకి వెళ్తూ వెళ్ళటానికి కార్ దగ్గరికి వస్తారు. గుమ్మం దగ్గరికి భూమిని తీసుకొని వెళ్ళగానే అపూర్వకి దిష్టి తీయటానికి ఎర్ర నీళ్ళు తీసుకురా అపూర్వ అని చెప్పి శరత్ చెప్తాడు. చెప్పేసరికి అపూర్వ అంటుంది, మీరాకి చెప్తుంది, మీరా నువ్వు వెళ్ళి తీసుకురా అంటే సరే నేను వెళ్తానని మీరా వెళ్ళపోతే వద్దు అపూర్వ, ఎవరు తీయకూడదు, నువ్వు మాత్రమే దిష్టి తీయాలి అని అంటే అదేంటి బావా అని అంటూ అపూర్వ అంటే అవును, ఇప్పుడు మనిద్దరం అమ్మా నాన్నలం, అమ్మకి అంత ప్రేమ ఉండాలి కదా, అందుకే నువ్వే దిష్టి తీ, ఇద్దరమే మనం అమ్మ నాన్నలం అలాగే చూసుకోవాలి తన్ని, మన బాధ్యత మనం నిర్వహించాలి కదా అని శరత్ చంద్ర అంటే సరే బావా నేను తెస్తాను అనేసి అపూర్వ చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది.
అలాగే దిష్టి నీళ్ళు తీసుకొచ్చి దిష్టి తీస్తుంది. లోపలికి భూమి వెళ్తుంది. అపూర్వ బయటికి ఆ ఎర్ర నీళ్ళు చల్లటానికి వెళ్ళి చాలా కోపంగా ఉంటుంది. భూమిని లోపలికి తీసుకుని వెళ్ళిపెడుతూ రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.